హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే చేపల కూర మామిడికాయ కర్రీ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, అలాగే పచ్చి మామిడి అండి. ఇది నేను నెల పైన అయ్యిందన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. పచ్చి మామిడికాయ ఫ్లేవర్ అయితే వేరే ఉంటుంది కదా, ఎండి మామిడికాయ ముక్కలు వేసుకునే కన్నా పచ్చి మామిడి అయితే బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నాను. మీకు నచ్చితే ఒకసారి పెట్టి ట్రై చేసి చూడండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం చేప మొత్తం చేప ముక్కలు కూడా ఇలా వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, మనకి ఏదైనా పులుపు యాడ్ చేసినప్పుడు పులుసు అయినా కావచ్చు, ఏదైనా చింత చిగురు, చింతకాయలు అలాంటప్పుడు వేసినప్పుడు ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. ఉప్పు కారం కూడా ఎక్కువ పడుతుంది, దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని స్టార్టింగ్లోనే కదపాలి, లేకపోతే కొంచెం మగ్గిని అంటే ముక్క అయిపోతుంది అన్నమాట. చేప అనేది తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ కూడా తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ముక్క అయిపోయే అవకాశం ఉంది, అంటే ఎక్కువ ఉడికిపోతుంది. మనం ఇంకా కొంచెం దగ్గరికి రావాలని వెయిట్ చేస్తాము, అలాంటప్పుడు చేప అనేది ఎక్కువ ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడే నేనైతే మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను చూడండి, ఐస్ ఎలా కట్టేసినాయో. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి కూర. మీరు కూడా ట్రై చేయండి. ఇలా పచ్చి మామిడికాయ ముక్కలను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, కవర్లో పెట్టి స్టోర్ చేసుకోండి. నేను కవర్లో అయితేనే పెట్టాను.
ఈ మామిడికాయ ముక్కలన్నిటినీ కూడా నేను ఇలాగ వేసేసుకుంటున్నాను కూరలో.
చాలామంది ఎం ఎండబెట్టిన మామిడికాయ ముక్కలను కూడా వాడతారు, కానీ నాకు ఆ ఫ్లేవర్ కన్నా పచ్చి మ్యాంగో ఫ్లేవర్ అయితే బాగా నచ్చిందండి. ఇలా ముక్కలు వేసి వండుకోవడం వల్ల అయితే బాగుంది అనిపించింది. మనకి ఇప్పుడు సీజన్లో అయితే మామిడికాయలు దొరుకుతాయి, దొరకని సీజన్ అప్పుడు కూడా మనం ఇలా స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు అనేది నా ఉద్దేశం అన్నమాట. గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేశాను.
గరిటె పెట్టకుండా చేపల కూరని కదుపుకోవాలి. అట్లయితే చేప అనేది ముక్కవదు. ఇప్పుడు మా మొక్కల్ని అయితే చూపిస్తున్నాను చూడండి. వర్షాలు పడడం వల్ల చాలా ఫ్రెష్గా అనిపించింది అన్నమాట. ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం నాకైతే తక్కువ అనిపించింది, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, పొడి మసాలా ఉంటుంది కదా, నేనంటే ఆల్ స్పైసెస్ అన్నీ కూడా మిక్స్ చేసేసుకుంటాను, మిక్సీ పట్టేసుకుంటాను. ఆ పొడి మసాలాని అయితే యాడ్ చేశాను. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇక నాకైతే ఆకలేసేస్తుందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి.